అందరికీ నమస్కారం అండి. ఈ కనిపిస్తున్నటువంటి ఎక్సలెంట్ బిల్డింగ్ అయితే సేల్కుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం రెడీ టు మూవ్ హౌస్ ఇది. మీకు కనిపిస్తుంది ఎంట్రన్స్ అయితే. కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే యూజ్ చేశారు. పైన సీలింగ్ వర్క్స్ అలాగే వుడ్ వర్క్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది హౌస్ అయితే. ఈ హౌస్ ఇండివిజువల్ హౌస్ మొత్తం 110 గజాల్లో ఉంటుంది. 110 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్. వర్క్ అయితే నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంది వర్క్ అయితే. మీరు చూస్తున్నారు, ఇదంతా టీవీ నెట్ కబోర్డ్ అనమాట. ఇక్కడ సీలింగ్ వర్క్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం వీడియో చూడండి, డీటెయిల్స్ అన్ని వీడియోలోనే చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇది బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ కనిపిస్తుంది మీకు. ఇక్కడే కబోర్డ్స్ బ్యాక్ సైడ్ అయితే బాత్రూమ్ అయితే ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. 6x6 మంచం అయితే పడుతుంది. చాలా విశాలంగానే ఉన్నాయి గదులన్నీ. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి, మీకు కనిపిస్తుంది. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, అది కూడా మీకు చూపిస్తాను. అది కూడా మంచి స్పేసియస్గానే ఉంది. ఈ సెకండ్ బెడ్రూమ్ మీకు కనిపిస్తుంది. ఇదంతా సెకండ్ బెడ్రూమ్లో వుడ్ వర్క్స్ అలాగే సీలింగ్ వర్క్స్. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. రెండు బాత్రూమ్స్ కూడా అటాచ్డ్ ఉంటాయి. 2 bedrooms individual house. Vijayawada Pipe road Singh Nagar ఈ లొకేషన్లో ఉంటుంది. 110 గజాల్లో ఉంటుంది హౌస్ అయితే. బ్యాంకు లోన్ వస్తుంది. కాస్ట్ అయితే 75 lakhs చెప్తున్నారండి. సుమారుగా ఒక 55 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే చేసి పెడతాం. ఎస్బీఐలో కానీ మీకు ఎనీ బ్యాంక్, ఏ బ్యాంక్ అయినా.